హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మన టైలర్స్ దగ్గరకు వచ్చి కస్టమర్ వచ్చేసి కొంచెం మెల్లగా ఇవ్వండి పర్వాలేదు అని చెప్పారనుకోండి, ఏమవుతుంది తెలుసా? అసలు నిజంగా మీరు ఎవరైనా టైలర్సే కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే మాత్రం, మీరు ఎక్కడికైనా టైలర్ షాప్కి వెళ్ళి కుట్టించుకుంటే మాత్రం పర్వాలేదు మెల్లగా ఇవ్వండి, నాకు అర్జెంట్ ఏమీ లేదు అని మాత్రం చెప్పకండి. ఎందుకంటే అవి ఇంక అక్కడే ఉంటాయన్నమాట. అనుభవంతో చెప్తున్నాను, నేను స్టిచ్ చేస్తాను కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా వచ్చి కొంచెం పర్వాలేదు లేట్ అయినా పర్వాలేదు మెల్లగా ఇవ్వండి అన్నారనుకోండి, వాళ్ళవి మనం పక్కనే పడేస్తామన్నమాట. ఇంకా అంటే పడేయడం అంటే పక్కనే పెట్టేసి పైన వచ్చినవన్నీ కుడుతూ ఉంటాం, కానీ వాళ్ళ బట్టలు తీయము, స్టిచ్ చేయము, అలా ఉంటుంది. కాబట్టి కొంతమంది ఏంటంటే ఇంకొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారు, ఒక 2 సార్లు వచ్చి చూస్తారండి. చూసి మెల్లగా ఇవ్వమంటే తొందరగా ఇవ్వదని చెప్పేసి అర్జెంట్ అని చెప్పేసి స్టిచ్ చేయించుకుంటారు. కొన్నిసార్లు అలాంటి వాళ్ళే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం మెల్లగా అన్నారనుకోండి పక్కన పెట్టేస్తాం, అదే అర్జెంట్ అన్నారనుకోండి స్టిచ్ చేసి ఇస్తాం కదా, అలా ఉంటుంది. కాబట్టి టైలర్స్ కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే మాత్రం ఈ మీరు పట్టించి బట్టలు స్టిచ్చింగ్కి ఇచ్చినప్పుడు మాత్రం నిదానంగా అయినా పర్వాలేదు, మెల్లగా అయినా పర్వాలేదు అనే మాట మర్చిపోండి. ఒక వారం రోజులు 10 డేస్ టైం ఇచ్చేయండి. మీరు మాత్రం మెల్లగా ఇవ్వండి అంటే మాత్రం అవి అక్కడే ఉంటాయండి. చాలా అనుభవంతో చెప్తున్నాను, ఎందుకంటే నేను స్టిచ్ చేస్తాను కాబట్టి చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.